ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో కుజ మరియు రాహుగ్రహముల యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఎటువంటి యొక్క వ్యాపారములో ఉన్నా కానీ, ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో ఉన్న వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో చిన్న చిన్న వాటిపై శ్రద్ధ చూపండి, మంచి లాభాలు మీకు కలుగుతాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి ఈరోజు కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ మరియు ఫ్యాబ్రికేషన్, టైలరింగ్ మరియు వస్త్ర వ్యాపారాలు, చిరుధాన్యం, చిరు వ్యాపారాలు ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి చక్కని ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.